నిన్న నరేంద్ర మోదీ గారు పుట్టపర్తి నుంచి కోయంబత్తూరు వెళ్ళారు. అక్కడ దక్షిణ భారత సేంద్రియ వ్యవసాయ సదస్సు 2025ను ప్రారంభించారు. అయితే అక్కడ నరేంద్ర మోదీ గారు రావడంతో చాలా మంది ప్రజలు వచ్చారు. ముఖ్యంగా రైతులందరూ వచ్చి ఇలా గ్రీన్ కలర్ టవళ్లతో స్వాగతం పలికారు ఆయనకి. నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ అనుకుంటూ స్వాగతం పలికారు. ఆ యొక్క సన్నివేశాన్ని చూసినటువంటి నరేంద్ర మోదీ గారు బీహార్ గాలి నాకంటే ముందే ఇక్కడికి వచ్చేసినట్లుందే అన్నారు. అంటే ఆ పంచ్ అది. ఎందుకంటే బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత ఇక్కడ స్టాలిన్, అలాగే అక్కడ మమతా బేగం పశ్చిమ బెంగాల్ ఇద్దరు కూడా కోసాలు కదిలిపోతున్నాయి. ఎందుకు? ఎస్ఐఆర్ నిర్వహించడం వల్ల ఇంత భారీ విజయం వచ్చింది. కాంగ్రెస్ లోపాలు, ఆర్జేడీ లోపాలు, లేదా జేడీయూకి చెందినటువంటి బలాలు, బీజేపీ బలాలు అన్నీ ఉంటాయి. కానీ ఎస్ఐఆర్ నిర్వహించడం చాలా బాగా ఉపయోగపడింది. అలాగే ఇప్పుడు తమిళనాడులోనూ పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ నిర్వహిస్తుంది ఈసీ. ఇక్కడ మళ్ళీ ఎన్ని లక్షల ఓట్లు పోతాయో తెలియదు, మాకు చెందినటువంటి ఓట్లే తీసేస్తుంది ఈసీ అనే భయంతో వాళ్ళు ఉన్నారు. వాస్తవానికి ఈసీ తీస్తున్నటువంటివి దొంగ ఓట్లు. ఆ దొంగ ఓట్లు ఇప్పుడు వీళ్ళవి. వాళ్ళు ఏమనుకుంటారు, ఆ దొంగ ఓట్లన్నీ మావే కదా, మేము దీంతోటే కదా గెలుపొందుతున్నాం, మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి ఎస్ఐఆర్ నిర్వహించినదే మాకు ఇక అధికారం రాదు, బీజేపీ ఇక్కడికి వస్తుంది, లేదనుకుంటే బీజేపీ కూటమి వస్తుంది, అన్న డిఎంకే బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. పైగా ఇప్పుడు విజయ్ స్టాలిన్ సపరేట్ సపరేట్గా పోటీ చేస్తే ఆ ఓట్లు చీలిపోతాయి, ఆ భయం ఒకటి ఉంది. అందుకని ఇప్పుడు ఈ యొక్క పంచ్ అనేది చాలా బాగా పనిచేసింది నిన్న స్టాలిన్ మీద. నరేంద్ర మోదీ గారి ఆ మాట అనగానే చాలా మంది అక్కడ గొల్లు నవ్వేశారు.